ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నేను చెప్పే ఈ 2 మాటలను జాగ్రత్తగా విను. తప్పకుండా ఒక మంచి అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. కొట్టిపారేకు తల్లి, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ 2 మాటలు ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ క్షణం ఒక అద్భుతం జరగబోతుంది. నన్ను నువ్వు చూడగలవమ్మా. నీ బాబాని నమ్మి 2 నిమిషాలు ఇది విను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా, ఇది నీకైన వార్త అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేదు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. నీకైన కాలం నీకు రాసి ఉంచేశాను. నీ జీవితంలో కష్టాలను రాసిన నేను ఆనందాన్ని ఇవ్వను అని ఎలా అనుకుంటావు అసలు? కష్టాలు తర్వాత వచ్చే ఆనందం నీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని నువ్వు భరించేప్పుడు ఇది వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ నువ్వు మర్చిపోతావు. ఇప్పుడు నీ భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెబుతాను వినిబిడ్డా. ఇప్పుడు నేను చెప్పే ఈ 2 మాటలు నువ్వు శ్రద్ధగా విని వీటిల్ని పాటించినట్లయితే ప్రతిదీ కూడా నీ వశమవుతుంది. నువ్వు ఏది కావాలనుకుంటే అది నీ దగ్గరకు వస్తుంది బిడ్డా. అందులో మొదటిది ధర్మం. అవును తల్లి, నువ్వు ఎప్పుడైతే ధర్మంగా ఉండడం మొదలు పెడతావో, ఒకరికి అన్యాయం చేయకుండా ఎప్పుడైతే నువ్వు అలా ఉంటావో అప్పుడు నీ బాబా ఆశీర్వాదం నీకు కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఇతరులను బాధ పెట్టకుండా, వాళ్ళు నిన్ను బాధ పెట్టినా సరే నువ్వు వాళ్ళ మంచే కోరుతావో అప్పుడు నీ సాయి నీ పక్కనే ఉంటారు. గుర్తుపెట్టుకో తల్లి, ఇలా నువ్వు ఎప్పుడైతే ధర్మం వైపు నడుస్తావో ఇక నువ్వు నీ బాబాని చేరుకున్నట్లే తల్లి. ఇక రెండవది న్యాయం. అవును తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం వైపు అడుగు వేయకు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా సరే న్యాయం వైపే నిలబడు. న్యాయంగానే ఉండు, న్యాయమే మాట్లాడు. అన్యాయం వైపు వెళ్ళకు, చెడు దారిలో నడవకు బిడ్డా. అలా వెళ్తే నీ చేతులారా నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకున్నట్లే అమ్మా. నీ బాబా నీకు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయాన్ని మాత్రం వదలకు, ధర్మాన్ని కూడా కోల్పోవద్దు. నీ బాబాని నమ్మి నమ్మకంతో ప్రతి పనిలో ముందుకు వెళ్ళు, తప్పకుండా విజయం వస్తుంది తల్లి. నువ్వు న్యాయంగా ఉంటూ ఉన్నా సరే నీకు ఇప్పుడు కష్టాలు ఎదురవుతున్నాయి బాబా, నేను వెళ్ళే దారి మరీ భయంకరంగా ఉంది, అన్ని ముళ్ళు గుచ్చుకుని గాయాలవుతున్నాయి తండ్రి, నేనిక న్యాయం వైపు వెళ్ళలేకపోతున్నాను, అని మాత్రం ఎప్పుడు అనుకు తల్లి. ఇప్పుడు నీకు గాయాలు కావచ్చు, కానీ ఒక్కటి తెలుసుకో అమ్మా, ఆ దారి కొద్ది దూరం మాత్రమే ముళ్ళులున్నాయి. తరువాత అంతా నా బిడ్డ కోసం పూల బాటను వేసి ఉంచాను తల్లి. ఆ పూల బాటలో గనక నువ్వు వెళ్ళినట్లయితే నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు కొన్ని రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలమ్మా, తర్వాత రాబోయే ఆనందం నువ్వు ఊహించలేనిది. ఆ ఆనందంతో నువ్వు నీ జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవిస్తావు. అది నీకు మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఇక మీకున్న సమస్యలన్నీ తీరిపోబోతున్నాయి. నువ్వు న్యాయంగా ఉంటూ ధర్మం వైపు నడుచుకున్నట్లయితే నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ తరతరాలకు కూడా వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండేలా నువ్వు పునాది వేసినట్లేనమ్మా. నిజమే తల్లి, ఇప్పుడు నువ్వు ఉంటున్న న్యాయమే నీకు ఏదో ఒక రోజు సాయంగా వస్తుంది, నీకు మంచిగా మారుతుంది. నువ్వు ఈరోజు చేసే ఒక్క సాయం రేపు నీకు 10 రకాలుగా ఉపయోగపడుతుందని తెలుసుకో. కాబట్టి సాయం చేసినప్పుడు దాన్ని లెక్క కట్టకు, సాయం చేస్తే అక్కడికే మర్చిపో అమ్మా. అదే నీకు మంచిది, అదే నీకు ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది, పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. నీ baba ఆశీర్వాదం నీకు కలగాలి అన్నా, నీ సాయి ఎప్పుడు నీతోనే ఉండాలి అన్నా నువ్వు సత్యం వైపే ఉండు, న్యాయం వైపే నడుచుకుంటూ ఉండు. శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. నా బిడ్డలు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా ఆశ. అందుకే తల్లి, ఈరోజు నీకోసం ఈ సందేశాన్ని తెచ్చాను. నీ baba మాటలను అలక్ష్యం చేయకుండా నీ సాయి చెప్పిన మార్గంలో నడువు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి చెప్పిన ఈ 2 మాటల్ని అస్సలు మర్చిపోవద్దమ్మా. వీటిని ఎప్పుడూ నీ దగ్గరే ఉంచుకో. గెలుపు తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.